Hi friends, good morning, happy Sunday, have a nice day. అందరికీ మంచి మంచి కాఫీ కబుర్లతో వచ్చేసింది మీ హిమబాల. నా ఫిల్టర్ కాఫీ సేవనం తర్వాత మంచి ఫిల్టర్ వేసుకొని డికాషన్లో పాలు పోసుకొని, అప్పుడే పొంగిన పాలు పోసుకొని మరి అమాంతంగా ఆ కాఫీని ఒక కప్పు సేవిస్తే మరి స్వర్గానికి బెత్తిరే దూరం అని చెప్పాలనిపిస్తుంది నాకు. మరి అటువంటి కాఫీ తాగాక మరి మంచి మంచి విషయాలు మీకు చెప్పాలి కదా. మంచి కాఫీ కబుర్లతో వచ్చేసాను. మీరందరూ కాఫీ తాగారనుకుంటాను. మీ కాఫీ కబుర్లలో మరి మీ కాఫీ సేవనంలో నా కాఫీ కబుర్లు ఒక కప్పు అందుకోండి. ఇక విషయానికి వచ్చేస్తే ఒక పల్లెటూరి వాతావరణాన్ని నా స్వాగతంగా ఇక్కడ చెప్తున్నాను. కాఫీ నాకు ఘనంగా ఇష్టమైన ద్రవ పదార్థం. జొన్నవిత్తుల గారు గొప్ప దండకమే రాశారు దాని మీద. అయితే బ్రిటిష్ వాళ్ళు భారతీయులకు ఈ కాఫీని అలవాటు చేసి వెళ్ళారు. ముఖ్యంగా మన దక్షిణాది వారికి బాగా ఇష్టం. హైదరాబాద్, తెలంగాణ ప్రాంతాల వారికి వస్తే చాయ్కి ఎక్కువగా గిరాకీ, అంటే టీకి ఎక్కువగా గిరాకీ. అయితే ఈ విషయం అలా పక్కన పెట్టేద్దాం. కాఫీ గత ప్రాణులు మనలో చాలామంది ఉన్నారు. కాఫీలో ఫిల్టర్ కాఫీదే అగ్రస్థానం. చకోరి అనే మాట చాలామందికి గుర్తు ఉండి ఉంటుంది. నరసరావుపేటలో నా చిన్నప్పుడు మా సరోజిని అత్తయ్య కాఫీ పౌడర్ కోసం నన్నే పంపించేది. కాఫీ పొడి చకోరి 60:40 నిష్పత్తిలో తెమ్మనేది. వాళ్ళ పిల్లలకి పొద్దున్న ఒక్కసారి కాఫీ మా అత్తయ్య మామయ్యతో పాటు నాకు రెండవసారి కూడా ఇచ్చేవారు. ఒక్కొక్కసారి మూడోసారి కూడా మా అత్తయ్య ప్రత్యేకంగా నాకు ఇచ్చేది. కిరాణా సరుకులకు ఎక్కువసార్లు నన్నే పంపించేవాళ్ళు. జాగ్రత్తగా తెస్తానని నమ్మకం. అలా తెచ్చినందుకు నాకు కొంచెం డబ్బులు కూడా ఇచ్చేవాళ్ళు. సారీ, అదే నా మొదటి సంపాదన. నిజం చెప్పాలంటే 11-12 ఏళ్ల వయసులో నా మొదటి సంపాదన అదే. లంచం కాదు కానీ ప్రోత్సాహకం. ఎప్పుడైనా Bru coffee, Nescafe, Nescafe త్రాగేవాళ్ళం. మా ఊర్లోనూ నర్సరావుపేటలోనూ మా మేనమామ గారికి చాలా కాలం సొంతపాడి ఉండేది. మాది పచ్చి పల్లెటూరు, కుగ్రాతి కుగ్రామం కాబట్టి సొంత పాడికి ఢోకా లేదు. చిక్కని చక్కని కాఫీ ఉండేది. మా నాన్నగారు కరణం మునసబుగా ఉండేవారు. మా ఊర్లో టీచర్లంతా ఆల్మోస్ట్ ఆల్ ప్రతిరోజు మా ఇంటికి వచ్చి కాఫీ తాగి వెళ్ళేవారు. మా ఊరు గుండా పక్క ఊరికి వెళ్ళే అధికారులు, బంధుమిత్రువర్గం కూడా మా ఇంట్లో కాఫీ తాగి వెళ్ళేవారు. అదొక మర్యాద. మా నాన్నగారికి మా ఇంట్లో కాఫీ కంటే పక్క ఊరు కరణం గారి ఇంట్లో కాఫీ అంటే చాలా ఇష్టం. వాళ్ళు సింగంపల్లి వాళ్ళు, మాకు దగ్గర బంధువులే. మామలు బావలు వరుసలు అవుతారు. మా ఇంటి పేరు మాచవరం, సింగంపల్లి మాచవరం. రెండు కుటుంబాలు ఇచ్చి పుచ్చుకునేవారు పిల్లలతో పాటు కాఫీని కూడా.
మా నాన్నగారు కాఫీ కోసం సింగంపల్లి వాళ్ళ ఇంటికి వెళ్ళడం మా పెదనాన్నగారికి ఏమాత్రం ఇష్టం ఉండేది కాదు. వెళ్ళొద్దని చెప్పినా వెళ్ళడం మానేవాళ్ళం కాదు. మా పెదనాన్నతో తిట్లు తింటూ ఉండేవాళ్ళం. అది చాలా కామన్గా జరిగిపోయేది. ఈ విషయాలు మా నాన్నగారే నాకు చెప్పేవారు. మా పెద్దనాన్నగారు జీవించి ఉన్నప్పుడు నేను పుట్టలేదు. మా తండ్రి అమాయక చక్రవర్తి. మా నాన్నగారి కంటే ముందు మా పెద్దనాన్నగారే మా ఊరి కరణం మునసబు. ఆయనకు ఆత్మగౌరవం, కోపం చాలా ఎక్కువ అని చెప్పేవారు. మా నాన్నగారికి అమాయక చక్రవర్తిగా చాలా పేరుంది. అందులో కాఫీ కూడా భాగస్వామ్యం అయింది. మాకు అప్పుడు కొంత పొలం పుట్రా బాగానే ఉండేది. కౌలుకు ఇచ్చేవాళ్ళం. గద్దె, పిన్నిక, గంట, తన్నీరు మొదలైన ఇంటి పేర్లు గల రైతులంతా కూడా మా ఊర్లో ఉండేవాళ్ళు. మా పొలాలు వాళ్లే చేసేవారు. కౌలు అంటే అప్పుడు డబ్బు రూపంలో తక్కువగా ఉండేది. ఎక్కువ పంట షేర్ చేసుకోవడమే. ఆ ధాన్యం ఊర్లో కోమట్లకు అమ్మి మాకు కావలసిన సరుకులు, డబ్బులు తీసుకునేవాళ్ళం. పేరుకే కౌలు, వసూళ్లు నామమాత్రంగా ఉండేది. కౌలు అడగడానికి కూడా మా నాన్నగారు మొహమాట పడేవారు. మా అమ్మ గొడవ చేస్తే వెళ్ళేవారు. మరి ఆ రైతుల ఇంటికి వెళ్ళగానే మామ, అత్త బాగుందా అంటూ క్షేమ సమాచారాలు అడిగేవారు. కులాలకు అతీతంగా ఆప్యాయతలు పంచుకొని వాళ్ళ పిల్లలు వచ్చి మా నాన్నగారికి పాద నమస్కారం చేసేవారు. మరి అరమో చెయ్యి సైజులో ఉండే రాగి గ్లాసు, గళాసు అనేవాళ్ళు కాఫీ ఇచ్చేవారు. మామ, నువ్వు పొలం ఎప్పుడు అమ్మినా సరే నాకే అమ్మాలి అంటుండేవాడిని. ఇది అరిగిపోయిన గ్రామ్ఫోన్ రికార్డ్ డైలాగ్ అయిపోయింది. ఆ రైతులంతా ఎక్కువ కమ్మారెడ్డి సామాజిక వర్గానికి చెందిన వారే. కులాలకు అతీతంగా ఆప్యాయంగా మామ, కక్కయ్య, బాబాయి అని పిలిచేవారు. మా నాన్నగారిది ప్రకాశం జిల్లా కనిగిరి దగ్గర బడుగులేరు అనే గ్రామం. ఈ పలకరింపులు, కాఫీ మర్యాదల మధ్య మా నాన్నగారు కౌలు విషయం మర్చిపోయి వచ్చేసేవారు. అది కాఫీ పవర్. ఇలా కాఫీ మొహమాటంతో చాలా డబ్బులు, పొలాలు కూడా పోగొట్టుకున్నాం. అయినా మేము మారలేదు. కాఫీ పైన మా యావ చావలేదు. కుదిరితే ఒక కప్పు కాఫీ తాగి మళ్ళీ ఇంకోసారి ఈ కాఫీ పురాణం మాట్లాడుకుందాం. మరి ఈ సందర్భంగా మల్లాది రామకృష్ణ శాస్త్రి గారిని ఓసారి తలుచుకుందాం. మల్లాది వారు ఓసారి 3 రోజులు అపస్మారకం కోమాలోకి వెళ్ళిపోయారు. డాక్టర్ ఆయనకి ఈ విషయం చెప్పాడు. దానికి మల్లాది వారి స్పందన, పాప నేను కాఫీ తాగి 3 రోజులైంది అని. That is coffee. Okay, thank you. ఇవాళ కాఫీ కబుర్లు ఇంతే. మరి మళ్ళీ వచ్చే వారం శని ఆదివారాల్లో కలుసుకుందాం వీకెండ్స్లో. అంతవరకు bye bye. Me Himapala. Thank you very much. Have a nice day.